అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలా రకాల విదేశీ కూరగాయలు మార్కెట్లో ఎక్కువగా రావడం వల్ల మన దేశపు కూరగాయలు మన పాత వాళ్ళకైతే తెలుసు, కానీ ఈ రోజుల్లో చాలామందికి అయితే తెలియదనే చెప్పాలి. ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలుండి ఈ రోజుల్లో చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన కూరగాయల్లో ఒకటి తమ్మకాయలు లేదా చెమ్మకాయలు. ప్రాంతాన్ని బట్టి కొందరు చెమ్మ చిక్కుడని కూడా పిలుస్తారు. ఇవి చూడ్డానికి ఇలా కత్తిలాగా పొడవుగా ఉంటాయి. అందుకే ఇంగ్లీష్లో వీటిని స్వాడ్ బీన్స్ అంటారు. ఇందులో పీచు పదార్థం బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముదిరే వరకు ఉంచుకోకుండా ఇలా బాగా లేతగా ఉన్నప్పుడే వండుకోవాలి. ఈ తమ్మకాయలతోటి చాలామంది కూరలు, వేపుళ్ళు మాత్రమే కాకుండా ఆవకాయ పచ్చడి కూడా పడుతూ ఉంటారు. అసలు ఎలాంటి పురుగు మందులు వాడకుండా ఆర్గానిక్గా చక్కగా పెరిగే ఈ కూరగాయల్ని ఎక్కడ దొరికినా కానీ తప్పకుండా ట్రై చేయండి. ఇలా సగానికి విరగ్గొట్టిన తర్వాత ఇలా సన్నటి పీచేమైనా ఉంటే తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి రెడీ చేసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఇవి బాగా ముదిరి గింజపట్టే వరకు కాకుండా ఇలా లేతగా ఉన్నప్పుడు మాత్రమే వండుకోవాలి. చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న వీటిని కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పావు కిలో కట్ చేసిన ఈ ముక్కల్ని ఉడికించడానికి 150 ml వరకు నీళ్లు పోసాను. అయితే ఇవి మరీ ఎక్కువసేపు కుక్ చేసినట్లయితే మరీ మెత్తగా మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్లు అడుగున మిగిలి ఉంటాయి, కానీ ఆ నీళ్లను కావాలంటే కూరలో అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్న తర్వాత కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. సాధారణంగా కూరగాయలతో చేసే ఏ వంటలకైనా కానీ వేరుశనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. 4-5 స్పూన్ల వరకు నూనె వేసి నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, పావు స్పూను జీలకర్ర వేసి ఇదంతా చక్కగా వేగిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, 2 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఏమాత్రం వేగిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 3 మీడియం సైజు టమాటాల్ని సన్నగా తురిమి దీన్ని కూడా వేసుకోవాలి. మనం రెగ్యులర్గా చిక్కుడుకాయ టమాటా కూర ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. లేదా సింపుల్గా వేపుడైనా వేసుకోవచ్చు. టమాటాలు ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత టమాటాలు కూడా చక్కగా మగ్గి ఇలా కూర దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న తమ్మకాయల్ని వేసుకోవాలి.
ఇలా కాయల్ని మాత్రమే వేసుకొని కొద్దిసేపు వేయించిన తర్వాత అప్పుడు కూరలో ఎక్కువ గ్రేవీ కావాలంటే మనం ఉడికించి పెట్టుకున్న నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ ముక్కల్ని వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న నీళ్లు కూడా ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కూర కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ వేడితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. రుచితో పాటు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.